సింగరేణి కార్మికులను ప్రభుత్వం మోసం చేస్తోందని మాజీ మంత్రి కేటీఆర్, BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వ్యాఖ్యానించారు. ప్రభుత్వం ప్రకటించిన బోనస్పై తీవ్ర విమర్శలు చేసిన కేటీఆర్ నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్ల లాభంలో ముప్పై మూడు శాతం వాటా అంటే పదిహేను వందల యాభై ఒక్క కోట్లు కార్మికులకు ఇవ్వాలని పేర్కొన్నారు. అంటే ప్రతి కార్మికుడికి మూడు లక్షల డెబ్బై వేల వాటా దక్కుతుందని, కానీ ప్రభుత్వం ప్రకటించింది కేవలం లక్షా తొంభై వేలే అని మండిపడ్డారు. భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్న పది సంవత్సరాల్లో లాభాల వాటా రూపంలో సింగరేణి కార్మికులకు రెండు లక్షల రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు అందించిందని కేటీఆర్ గుర్తు చేశారు.
కార్మికుల రెక్కల కష్టాన్ని కాంగ్రెస్ సర్కార్ దోచుకుంటా ఉన్నది. పండుగ వేళ కార్మికుల పొట్టగొడతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. లాభాల బోనస్ అనేది అంతా కూడా ఒక బోగస్ వ్యవహారంగా మారిపోయింది. ఒక్కొక్క సింగరేణి కార్మికుడికి ఇవాళ లక్షా ఎనభై వేల రూపాయలు లాస్ వచ్చే పరిస్థితి వచ్చింది. కేంద్రంలో ఉన్న బీజేపీ సింగరేణిని ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తుంటే దానికి అండగా నిలిచి దెబ్బతీస్తున్నది సింగరేణి సంస్థను కాంగ్రెస్ అనే మాట మళ్ళొక్కసారి నేను అంటా ఉన్నా. సింగరేణి భవిష్యత్తును దెబ్బకొట్టే కుట్రలో ఈ రెండు పార్టీలు కూడా భాగస్వామ్యం అవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి మా కార్మిక సోదరులు కూడా గమనించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ లాభాల్లో వాటా తగ్గించే పని ఏదైతే ఉన్నదో ఇది ఒక కుట్రగా, తప్పకుండా సింగరేణిని ప్రైవేటీకరించే కుట్రగా, మీ భాగస్వామ్యాన్ని తగ్గించే కుట్రగా, మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే కుట్రగా సింగరేణి కార్మికులు గుర్తించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.